మరి ఈరోజు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ మొట్టమొదటిసారిగా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారిగా ఈరోజు హైదరాబాద్ రాజధానిలో మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల సంస్థలో మరి వారు నిన్న హియరింగ్ ఓపెన్ హియరింగ్ జరపడం జరిగింది. అందులో కలెక్టర్లు, సీనియర్ ఐఏఎస్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, హోమ్ డిపార్ట్మెంట్కు సంబంధించిన వాళ్ళందరూ కూడా అక్కడికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా లగిచర్ల అంటే ఈ తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఒక రోడ్డు వేయాలన్నా, ఒక కంపెనీ పెట్టాలన్నా, ఒక ఫ్యాక్టరీ పెట్టాలన్నా, ఒక బస్ స్టాండ్ కట్టాలన్నా, ఏది చేయాలన్నా, లాస్ట్ ఒక కార్పొరేట్ సంస్థ పెద్ద అపార్ట్మెంట్లు కట్టాలన్నా గుర్తుకొచ్చేది ఎస్సీ ఎస్టీ భూములే. మరి ఆ ఎస్సీ ఎస్టీ భూములు ఏ విధంగా వీళ్ళు లాక్కోగలుగుతున్నారు అసలు? అందులోనే ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ అంటే నిన్న నేను ఇది NHRCకి ఇవ్వలేకపోయినా కానీ మార్చి ఈ సంవత్సరం ఈ నెల ఈ సంవత్సరము మార్చి ఇరవై రెండో తారీఖు అసెంబ్లీలో అనిరుద్ రెడ్డి గారు, ఈయన స్వతహాగా ఒక జమీందారు ఫ్యామిలీ, ఈయన ఈయన భూములు కూడా చాలా వరకు ఆ సీలింగ్లో పోయినాయి, కొన్ని వందల వేల ఎకరాలు వీళ్ళ ల్యాండ్స్ అందులో పోయినాయి. మరి ఇందులో అసలు ఈ భూములు ఎక్కడి, భూముల కథ ఏమైందని ఒకసారి అసెంబ్లీలో నేను ఏం మాట్లాడిందో విందాము.
జడ్చర్ల గత సంవత్సరం అధ్యక్ష రెవెన్యూ మినిస్టర్ గారికి మా ఇంటికి వచ్చినప్పుడు ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఖానాపూర్ గ్రామం అంటే మా రంగారెడ్డిపురం విలేజ్ కాదు, ఖానాపూర్ గ్రామం, అది కూడా మా తాత మక్తా ఊరుంది అధ్యక్ష. చాలా ల్యాండ్స్ సీలింగ్ ఇచ్చినాము. బై మిస్టేక్ గా రెండు వందల యాభై ఎకరాల అధ్యక్ష మళ్ళీ దేశ్ముఖ్ అని రాసినారు అధ్యక్ష. కాబట్టి తొందరగా వాళ్ళకి పరిశీలించి వాళ్ళు ఎంక్వైరీ చేసి పాపం ఉండే వాళ్ళకే వారికి భూమి పట్టాలు చేయాలని, ఎందుకంటే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పట్టానే ఉంది అధ్యక్ష. దాని తర్వాత బై మిస్టేక్ మళ్ళీ దేశ్ముఖ్ అని రాసింది. ఎందుకంటే మొన్న కూడా ఒకటి చూసినాను అధ్యక్ష, ఇంతకుముందు యాదవ్ గారు కొండకల్ వెలుమల గురించి కూడా మాట్లాడారు అధ్యక్ష. అక్కడ మళ్ళీ భూములు జాగీర్దారులకి వారికి దొరలకి వెళ్ళిపోయింది అధ్యక్ష. గత ప్రభుత్వంలో అధ్యక్ష, గత ప్రభుత్వంలో నేను రీచ్ చేసిన అధ్యక్ష, ఇది ఎలక్షన్ టైం అప్పుడు సిక్స్ లెవెన్ ట్వంటీ త్రీ ఎప్పుడు అధ్యక్ష వాళ్ళు ఏమన్నా రాశారంటే Rangareddy district Kondakal village, when these patta lands were migrated to Velimela village of Sangareddy అంటే border dispute in the year two thousand eleven by assigning new survey numbers and also submitted their forefathers being illiterate. ఒక జాగీర్దారు ఒక దొరల కుటుంబం ఇల్లిటరేట్ ఉంటారు అధ్యక్ష. మళ్ళీ సీలింగ్ లో భూమి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ భూమిని మళ్ళీ జాగీర్దారు తెప్పిస్తారు అధ్యక్ష. దాదాపు పదకొండు వందల ఎకరాల అధ్యక్ష అక్కడ కొండకల్ వెల్మల ఎంక్వైరీ చెప్పాలి. ఎందుకంటే ఇది link to my village Chakkampet Tirumalapur నా మండలం.
ఇది ఏమున్నా అనిరుద్ రెడ్డి గారు ఆయన స్థాయిని కూడా పక్కన పెట్టేసి ఈరోజు ఏ భూములు అయితే ఎవరి కోసం ఇందిరాగాంధీ గారు మరి సీల్ చేసిన భూములు ఎస్సీ ఎస్టీలకు పంపిణీ చేసిండ్రో ఆ భూములు తిరిగి బై మిస్టేక్ మాకు వచ్చినాయి రెండు వందల యాభై ఎకరాలు. కాబట్టి ఇవి అప్పుడు పేరు తప్పుపడ్డది కాబట్టి వాళ్ళ భూములు వాళ్ళ కీమని చెప్పేసి ఈయన చాలా పెద్ద దిల్తో నా మాట అన్నాడు. అవి ఎస్సీ ఎస్టీ చెందాలని చెప్పేసి ఈయన సారాంశంగా చెప్పాడు. సేమ్ అందులోనే కొండకల్ వెలిమల అంటే నిన్న ఏదైతే ఓపెన్ హియరింగ్ జరిగిందో ఆ ఓపెన్ హియరింగ్లో కూడా ఈ రెండు గ్రామాలకు సంబంధించినటువంటి పాయింట్స్ నేను లేవనెత్తడం జరిగింది. మరి వాళ్ళు మా నాయన చదువు రాదు కాబట్టి సంతకం పెట్టిందని చెప్పేసి మళ్ళీ వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చేసి ఈ మొత్తం అపర్ణాకి ఇచ్చిందంటే ఇంత ఇంతకు మించిన అన్యాయం ఇక ఏది లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ రాజ్యం చేసిన ఒక అతిపెద్ద తప్పిదమనాలనా నేరమనాలనా అనేది అర్థం కాదు. ఇంకా వాళ్ళు నిన్న మన మాకు ఏమిచ్చిందంటే ఇద్దరికి ఇగో ఇది C Narayana Reddy collector I A S, ఈయన ఏమని ఇచ్చిందంటే మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, మేము ఎవరిని ఇబ్బంది ఎవరిని కొట్టలేదు, మేము మేము వాళ్ళంతటా వాళ్ళే భూములు ఇచ్చిపోయినరు అని చాలా తీయగా ఈయన చెప్పిండు. మళ్ళీ ఇంకోటి from P Praveenya I A S district collector Sangareddy, ఇద్దరు కలెక్టర్లు మంచిగా కూర్చొని రెవెన్యూ మంత్రి కూర్చొని ఆయన ఆయన టైప్ కొట్టిపిస్తే టైప్ కొట్టిన చేసి మళ్ళా నేను ఇలా ప్రెస్ మీట్ పెట్టడం ప్రధాన కారణం ఏంటంటే ఇద్దరు కలెక్టర్ల కోసం పెట్టలే. ఇందులో నిన్న వాదనలు నేను నా వాయిస్ నేను ఏమిచ్చినా అంటే దీని వెనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి మీరు పదహారో తారీఖు రోజు నోటీసులు ఇచ్చిన తర్వాత ఆ రోజు రాత్రి వీళ్ళందరినీ బలవంతంగా తండాలకి వెళ్ళి ఎత్తుకొని వచ్చి వాళ్ళని బెదిరించి మీరు అక్కడికి ఇయరింగ్కు పోవద్దు, మీరు ఇయరింగ్కు పోయి మేము ఇష్టపూర్వకంగా భూములు ఇచ్చినామని చెప్పాలి అని అంటే నిన్న ఒక్కొక్కరు భయపడుకుంటూ వచ్చింది. ఈరోజు వాళ్ళ అన్న ఇల్లు వాళ్ళు అయిపోయింది. ఇలా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ కూతురు కూడా ఆరెకరాల భూమి ఇందులో, వాళ్ళకు కూడా భూములు ఇలా. అట్లా ఎవ్వరు పడితే వాళ్ళు ఎస్సీ ఎస్టీ సీలింగ్ భూములు ఇష్టానుసారంగా పంచుకున్నారు. ఇక ఇదంతా పోయిన తర్వాత ఇది ఇక్కడికి ఆగలే. ఇది ఇగో వీళ్ళు గుండాలు ఎవ్వరు రాలేదని చెప్తుంది కదా, మరి వీళ్ళంత వీళ్ళందరూ ఎవరు నాయకులా? వీళ్ళు వీళ్ళంతా ఎవరు? కలెక్టర్ గారు ఇద్దరు కలెక్టర్లకు ఇద్దరు మంచిగా మంచిగా కలోనియల్లకు ఇద్దరు బుద్ధిమంతులకు వచ్చి మంచిగా నిలబడ్డారు. మరి వీళ్ళంతా ఎవరు? ఫ్రీడమ్ ఫైటర్సా వీళ్ళు? వీళ్ళంతా ఎవరు? ఫ్రీడమ్ ఫైటర్సా వీళ్ళు?
ఇలా ఈ విధంగా గిరిజనుల మొత్తం భయభ్రాంతులకు గురి చేసి.
వీళ్ళంతా ఎవరు? ఫ్రీడమ్ ఫైటర్సా వీళ్ళు? వీళ్ళంతా ఫ్రీడమ్ ఫైటర్సా? కాబట్టి వాళ్ళందరినీ ఇష్టానుసారంగా కొట్టి ఇష్టానుసారంగా కొట్టి వాళ్ళ మీద దాడులు చేసి ఇగో ఈయన మోసం చేస్తాడు, ఈయన ఈ పెద్ద మనిషి వస్తాడు, ఈయన వస్తాడు, మీ తరపున ఏం వాడాలని యుద్ధం చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, మీ భూములు మీకు ఇప్పిస్తా అని చెప్తాడు. మళ్ళీ కనవాడ తీర్మానం మళ్ళీ వీళ్ళు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలు చేస్తారు. మూడు గంటల ఇంటర్వ్యూలు చేసిండు. మూడు గంటల ఇంటర్వ్యూలు చేసి మళ్ళీ వాళ్ళ ఘనవాడితే కొట్టు అటు ముఖం ముఖం కూడా చూపించాలి. ఇక ఇక తర్వాత అక్కడ దాడులు ఎట్లా ఎట్లా కొట్టిందంటే అక్కడ తీసుకుపోయి ఒక్కొక్క ఒక్కొక్కళ్ళను డే అండ్ నైట్ ఒక రౌడీ షీటర్లను గూండాలను కొట్టినట్టు కొట్టింది వాళ్ళు. గూండాలను రౌడీ షీటర్లను కొట్టినట్టు కొట్టింది.
ఇదంటే ఏంటిది? ఇది మేము ఎవరిని ఏమనలే అంటారు. ఇవన్నీ ఏంటి ఇవి? వీళ్ళంతా ఎవరు? వీళ్ళు వీళ్ళంతా ఎవరు? వీళ్ళంతా తిరుపతి రెడ్డి మనుషులు కాదా వీళ్ళు? వీళ్ళంతా ఎవరు వీళ్ళు? వీళ్ళంతా ఎవరు వీళ్ళు? ఫ్రీడమ్ ఫైటర్సా వీళ్ళు? పోలీసులా వీళ్ళు? గుండాలు వీళ్ళు, రౌడీలు వీళ్ళు, సంఘ విద్రోహ శక్తులు వీళ్ళు. మేము ఎవరిని ఏమని అంటారు? మళ్ళీ వీళ్ళు వీళ్ళు కొడుతుంటే సాక్ష్యం ఎవరు ఉంటారు అనుకున్నాం? అక్కడ అలా గొర్రెలు మేకలు పోలీసులు ఉంటారు. అలా కొడుతుంటే సాక్ష్యం గుండాలు బయటికి వెళ్ళి గుండాలు రౌడీలు వచ్చి కొడుతుంటే ఎవరుంటారు? పోలీసు సాక్ష్యం ఉంటారు. కాబట్టి ఈరోజు కంచె చేను వేస్తుంది. ఎవరైతే పాలకులు కాపాడాలనో, ఎవరైతే పాలకులు ఎస్సీ ఎస్టీ బీ బీసీలను ఆదుకోవాలనో, ఏ ఇందిరమ్మ రాజ్యం తెస్తానో, ఏ ఇందిరమ్మ ఇచ్చిన పట్టాలు భూములు పంచిందో ఆ భూములు గుంజుకొని మీరు తిరిగి అదే జమీందారు జమీందారులు అంటే ఈరోజు ఆంధ్రాకు చెందినటువంటి బడా కాంట్రాక్టర్ల వాళ్ళకి అప్పచెప్తారు, అక్కడ బిల్డర్లకు అప్పచెప్తారు. కాబట్టి ఇంతకు మించిన దారుణం ఏ లేదు లేదు. ఈరోజు వాళ్ళు చెప్తున్నది ఒకటి, చేస్తున్నది ఒకటి. అట్లా అనిరుద్ధ్ రెడ్డి గారి అసలు ఈ దీని వెనుక ఏ విధంగా నడుస్తుంది అనేది అనిరుద్ధ్ గారు మా ఎమ్మెల్యే జడ్చర్ల ఎమ్మెల్యే గారి మాటలలో కూడా మనం విన్నాం. కాబట్టి ఇది మొత్తం కంప్లీట్ అనైతికంగా అనైతికంగా భూములు లాక్కోవడం, బలవంతంగా చేసుకోవడం, వాళ్ళని ఎత్తుకపోవడం. ఇక వీళ్ళందరూ అదేందా ఇట్లా వాళ్ళని ఇష్టం భయంకరంగా కొట్టుడు, చాలా దారుణంగా దారుణంగా వాళ్ళని ట్రీట్ చేయడం జరిగింది. చాలా దారుణంగా ట్రీట్ చేయడం జరిగింది. ఈ విధంగా వీళ్ళు మొత్తం దాదాపు ఐదు ఐదు ఆరు వందల మంది గూండాలను పెట్టి, ఇక మొన్న పదహారో తారీఖు ఎప్పుడైతే నోటీసులు పోయినాయో day and night day and night గోడలు కడుతుండ్రు, అన్నీ చేస్తుర్రు. నేను వీళ్ళందరూ వీళ్ళు భయపెట్టించి వాళ్ళ సాక్ష్యం చెప్పే పరిస్థితి లేనప్పుడు నేను గతంలో ఇవన్నీ సేకరించిన సాక్ష్యాలనే ఒక పెన్ డ్రైవ్లో పెట్టి వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. నాకు ఇద్దరు కలెక్టర్లు చాలా బుద్ధిగా చాలా పద్ధతిగా మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరిని ఏమనకుండా పోగానే ఈ భూములు మీకు కావు మన అపర్ణానికి ఇచ్చేసినామంటే అట్లా సార్ సరే సరే అని చెప్పేసి వాళ్ళంతా సంతకం పెట్టినట్టుగా ఒక లిఫాఫా రాసి ఇచ్చింది. మరి జరిగిన అన్ని ఇవన్నీ ఇవన్నీ ఏందన్నట్టు ఇవన్నీ వాళ్ళిద్దరు డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్స్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్స్. నేను చెప్పిన ఇందులో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడు, వీళ్ళున్నారు, ఈ రంగారెడ్డి సంగారెడ్డి ఇక్కడ చుట్టుపక్కల పదవులు అన్నీ అంటే పోస్టింగ్లు వాళ్ళ చెప్పు చేతల్లా పనిచేసే అధికారులకు ఇస్తారని చెప్పి కూడా నేను జస్టిస్ గారికి చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన ఈరోజు నిన్న మేధావులు వేస్తారు, మేధావులు రాలే, ఎవ్వరు రాలే, అంత గజ దొంగలు అయిపోయారు తెలంగాణలో. నిన్న ఇద్దరు కలెక్టర్లను అక్కడ నిలబెట్టించి వాళ్ళు అక్కడ మేము అడిగిన దానికి ఏది కూడా చెప్పలేక ఈరోజు వాళ్ళు మౌనంగా ఉండాల్సిన పరిస్థితి తెలంగాణ దాపురించింది. కాబట్టి ఇది ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు కన్ను తెరవాలి. ఈరోజు కొండకల్ వెలిమేల భూములు క్యాన్సిల్ చేయాలి, వాళ్ళ పట్టాలు వాళ్ళకి ఇవ్వాలి. ఈరోజు వీళ్ళు చెప్తున్నది ఒకటి, చేస్తున్నది ఒకటి. ఈరోజు మేము నిలబడతాం మీకు మద్దతు అని చెప్పిన ఎంపీలు కనబడతలేరు, ఎమ్మెల్యేలు. అక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటారు, పటాన్చెరు ఎమ్మెల్యే ఉంటాడు, ఈ ఎమ్మెల్యే ఉంటారు, ఇద్దరు బీఆర్ఎస్కి వెళ్ళి గెలిచిన వాళ్ళే. మళ్ళీ ఇద్దరు కాంగ్రెస్ చేతులు కలిపారు, మళ్ళీ వాళ్ళిద్దరు కలిసి వీళ్ళిద్దరిని కొడతారు. ఇది పరిస్థితి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.